అమావాస్యదయ్యాలు. కొండాపురం కొండయ్యకు కోనాపురం కోమలికి కొత్తగా పెళ్ళయ్యింది. కొండయ్య తల్లిదండ్రులు అతని చిన్నతనంలోనే పోయారు. పెంచి పెద్ద చేసిన అవ్వ కూడా అతడి పెళ్లి కళ్ళ చూడకుండానే కన్నుమూసింది. అవ్వ నుంచి తనకు సంక్రమించిన పదెకరాల పొలం కౌలుకిచ్చి దానిమీద వచ్చే ఆదాయంతో సుఖంగా బతుకుతున్నాడు కొండయ్య. కోమలికి కొత్త కాపురం ఎంతో ఆనందంగా ఉంది. ఏ బాదరబందీ లేదు. ఇద్దరూ అన్యోన్యంగా ఉంటున్నారు. ఇలా ఉండగా వాళ్ళ పక్కింట్లోకి కొత్తగా అద్దెకు దిగిన అలివేలు పచ్చగా ఉన్న కోమలి కాపురాన్ని చూడలేకపోయింది. ఆమె పనిగట్టుకుని మొగుడు పెళ్లాల మధ్య తంపులు పెట్టడం మొదలుపెట్టింది. ఉద్యోగం సద్యోగం ఏమీ లేని నీ మొగుడు నీకు వంట పనిలో సాయపడవచ్చు కదా అనేది. కట్టెలు మండక పొయ్యి రాజేయడానికి అవస్థపడుతున్న కోమలితో, తెలియక అడుగుతాను, పెళ్ళయి ఏడాదైనా ఇంకా ఒక్క కాసు బంగారమైనా కొనలేదా నీ మొగుడు? అసలు పెళ్ళాం మీద ప్రేమ ఉంటే కదా అనేది. ప్రతి పేరంటానికి ముత్యాల గొలుసు మాత్రం వేసుకువచ్చే కోమలితో, మీ నాన్న కట్నం ఇచ్చుకోలేక గాని నీ చక్కదనానికి ఏ పెద్ద జమీందారు సంబంధమో కాకపోయినా ఏ పిల్ల జమీందారు సంబంధమో వచ్చి ఉండేది అనేది బట్టలు ఉతికి పిండుకుంటున్న కోమలి దగ్గరకు పనిగట్టుకుని వచ్చి. అలివేలు మాటలు వినగా వినగా తలకెక్కడంతో కోమలి చీటికి మాటికి కొండయ్యతో తగవు పెట్టుకుని అతన్ని చులకన చేస్తూ మాట్లాడేది. ఒకనాటి రాత్రి అలివేలు మాటలు గుర్తుకొచ్చి కోమలికి చాలాసేపటి వరకు నిద్ర పట్టలేదు. కొండయ్య గట్టిగా గురక పెడుతూ నిద్రపోతున్నాడు. ఒళ్ళు మండిపోయిన కోమలి కొండయ్యను తట్టి లేపి, నువ్వు గురక మానతావా, నన్నెక్కడికైనా పొమ్మంటావా అన్నది కోపంగా. నడిరాత్రి నిద్రలేపి భార్య తగువులాడుతున్నందుకు కొండయ్య చిరాకుపడి, ఆడదానివి చీకట్లో ఎక్కడికి వెళ్తావు, నేనే వెళ్తానులే అంటూ ఆవేశంగా ఇంట్లోంచి బయటకు వచ్చేశాడు. కొండయ్య భార్య గయ్యాళితనానికి చింతపడుతూ ఊరు దాటి పొలిమేర దాటి దాపులనున్న అడవిలో చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళాడు. అమావాస్య కావడంతో అడవి అంతా చిమ్మ చీకటిగా ఉంది. కొండయ్య తిరిగి ఊరికి దారి పడదాం అనుకుంటూ ఉండగా ఒక మర్రి చెట్టు కింద దీపాల కాంతి కనిపించింది. అతను అటుకేసి నడిచాడు. మర్రి చెట్టు కింద కాగడాల వెలుగులో నాలుగు దయ్యాలు ఏదో వినోద కార్యక్రమంలో మునిగి ఉన్నాయి. గయ్యాళి భార్య భయం ముందు దయ్యాల భయం దిగదుడుపు అన్న అవ్వ చెప్పిన సామెత గుర్తుకురాగా కొండయ్య ధైర్యంగా మరికొంత ముందుకు నడిచాడు. అక్కడ దయ్యాల నాయకుడు కీచు గొంతుతో, అందరూ అతి జాగ్రత్తగా వినండి. నలుగురిలో ఎదుటివారిని ఎవరు ఎక్కువగా నవ్విస్తారో వాళ్లకు ఒక అద్భుత వస్తువు బహుమతి అంటున్నాడు.
కొద్ది క్షణాలు గడిచేంతలో ఒక దయ్యం కీచుగొంతుతో ఏదో పాట పాడింది. మరొక దయ్యం పొడవాటి కాళ్లను ఎగరవేస్తూ ఆడింది. ఇంకొకటి హాస్యకథ అంటూ ఏదో చెప్పటం మొదలుపెట్టింది. కొండయ్యకు దయ్యాల వినోద కార్యక్రమంలో వినోదించటానికి ఏమీ కనిపించలేదు. అతడు నిద్ర ముంచుకు వస్తూ ఉండగా ఆవలిస్తూ పోయి దాపలనున్న మరొక మర్రి చెట్టును ఆనుకుని కూర్చుని నిద్రలోకి జారుకున్నాడు. ఆ వెంటనే గురక ఆరంభమయ్యింది. ఆ ధ్వనికి దయ్యాలు ఒక త్రుటికాలం నివ్వెరపోయి చుట్టూ కలయ చూడగా గురక పెడుతున్న కొండయ్య కనిపించాడు. అవి నాలుగు అడుగులో అడుగు వేసుకుంటూ అతన్ని సమీపించాయి. గురక పెట్టేటప్పుడు పైకి కిందికి కదిలే కొండయ్య బుర్ర మీసాలు, బాన కడుపు, చివరగా వచ్చే ఈలలాంటి ధ్వని వాటిని పొట్ట చెక్కలయ్యేలా నవ్వించాయి. దయ్యాల నవ్వులకు కొండయ్య కళ్ళు తెరిచాడు. దయ్యాల నాయకుడు అతడితో, మేం ప్రతి అమావాస్యకు ఇక్కడ వినోద కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటాం. ఈరోజు కార్యక్రమంలో గెలుపు నీదే, మమ్మల్ని అందరినీ వినోదపరిచావు అంటూ ఒక నల్ల టోపీని కొండయ్య తల మీద పెట్టి మిగిలిన దయ్యాలతో మాయమయ్యాడు. ఆసరికి కొండయ్యకు భార్య మీద కోపం తగ్గటంతో అక్కడి నుంచి బయలుదేరాడు. అతడు ఇల్లు చేరేసరికి తెల్లవారవస్తున్నది. ఆ సమయంలో కోమలి ఇంటి ముందు ముగ్గు పెడుతున్నది. ఆమె కొండయ్యను చూసి చూడనట్టు ఊరుకున్నది. కానీ రాత్రి తన మూర్ఖపు ప్రవర్తనకు మొగుడికి ఎలా క్షమాపణ చెప్పాలా అని ఆలోచిస్తున్నది. శత్రువుల మధ్య, స్నేహితుల మధ్య క్షమాపణలు చెల్లుతాయి గాని మొగుడు పెళ్ళాల మధ్య క్షమాపణలేమిటి? చిచి వెర్రిదానా అన్నాడు కొండయ్య. నా మనసులోని ఆలోచన ఈయనకెలా తెలిసిందబ్బా అనుకుంటూ ఆశ్చర్యపోయింది కోమలి. నీ మనసులోని ఆలోచన తెలిసిపోవడం నాకు ఆశ్చర్యంగానే ఉంది అన్నాడు కొండయ్య. తల మీద ఆ నల్ల టోపీ ఏమిటి అసహ్యంగా అని కోమలి అనుకుంటూ ఉండటం తెలిసి కొండయ్య టోపీలాగి చేత్తో పట్టుకున్నాడు. ఇప్పుడు టోపీ తల మీద నుంచి తీశాక కొండయ్యకు పెళ్ళాం మనసులోని ఆలోచన తెలియడం లేదు. అతడు దయ్యాలు తనకు అద్భుతమైన టోపీని ఇచ్చాయని గ్రహించి ఆనందపడిపోతూ పెళ్ళానికి అడవిలో జరిగినదంతా చెప్పాడు. కోమలి కొంచెంసేపు ఆలోచించి కొండయ్యతో, చూడు, ఇటువంటి అద్భుతమైన టోపీ మనకెందుకు, రాజుగారికి కానుకగా ఇచ్చిరా. ఆయన మిత్రులెవరో శత్రువులెవరో తెలుసుకోలేని మందమతి అని చెబుతారు. ఈ టోపీ ఆయనకు ఉపయోగిస్తుంది అన్నది. ఆహా కోమలి, నీకున్న రాజభక్తిలో ఒక్క పాలు రాజ్యంలో ఉన్న వాళ్ళందరికీ ఉంటే రాజుగారికి రక్షక భటుల గూఢచారులకు ఇచ్చే జీతభత్యాల ఖర్చు మిగిలేది అంటూ భార్యను మెచ్చుకుని అప్పటికప్పుడే బయలుదేరి రాజధానికి చేరి రాజుగారిని కలుసుకుని నల్లటోపీ మహిమ గురించి చెప్పి దాన్ని ఆయనకు కానుకగా ఇచ్చి వెనుతిరిగి వెళ్ళబోయాడు.
రాజు కొండయ్యను ఆగమని భుజం తట్టి, ఔరా కొండయ్య, నీ రాజభక్తి అమోఘం, నీ కానుక విలువలేనిది, నా నుంచి బహుమానం తీసుకోకుండా వెళ్ళడం సరికాదు అని అప్పటికప్పుడు కోశాధికారిని పిలిపించి కొండయ్యకు ఒక సంచి నిండుగా బంగారు కాసులు ఇప్పించాడు. ఇంటికి తిరిగి వచ్చిన కొండయ్య సంచిలో ఉన్న బంగారు కాసులను చాప మీద కుమ్మరించి, కోమలి, ఈ డబ్బంతా ఏం చేసుకుందాం అని అడిగాడు. దానికి కోమలి చిన్నగా నవ్వి, అప్పట్లో చెడనుకున్న నీ గురక మనకు మేలే చేసింది, ఇక దాని అవసరం లేదు. వ్యాపార మర్మాలెరిగిన స్నేహితులను సంప్రదించి ఏదైనా వ్యాపారం మొదలుపెట్టు. అలా ఏదో ఒక పనిలో పడితే బానపొట్ట గురక రెండూ మటుమాయం కాగలవు అన్నది. కొండయ్యకు భార్య సలహా బాగా నచ్చింది. ఈ లోపల నెల క్రితం చెల్లెలి పెళ్లికని తమ ఊరు వెళ్ళిన అలివేలు తిరిగి వచ్చి కోమలి వాళ్ల దశ తిరిగిపోవటం చూసి నిర్ఘాంతపోయింది. ఆమె కోమలిని మాటల్లో దింపి అమావాస్య దయ్యాల రహస్యం రాబట్టింది. ఆ రాత్రి ఆమె భర్త అవతారానికి కొండయ్యకు పట్టిన అదృష్టం గురించి చెప్పి, ఈరోజు అమావాస్య, నువ్వు అడవికి పోయి కొండయ్యలా గురకపెట్టి దయ్యాలను మెప్పించు. తర్వాత వాటిని ఎదుటివారి మనసులో ఏమున్నది తెలుసుకునే టోపీ కాక తల మీద పెట్టుకుంటే ఎవరికీ కనపడకుండా ఉండే టోపీ అడుగు. అది తీసుకుని అటు నుంచి అటు రాజధానికి పోయి అదృశ్య రూపంలో రాజుగారి ఖజానాలో ఉన్న విలువైన వస్తువులు దోచుకురా. మర్చిపోయేవు, రాణిగారి ఏడు వారాల నగలు తీసుకురావాలి, విన్నావా అని గదమాయించింది. అవతారం బిక్కముఖం పెట్టి, మొదలు నాకు గురక పెట్టడం రాదు గదా అన్నాడు. అలివేలు చేదరించుకుంటూ, మనిషి ప్రయత్నిస్తే సాధించలేనిదంటూ ఏమీ ఉండదన్న సంగతి నువ్వెరగవా, ఇక కదులు పో అన్నది. అవతారం అలివేలు చెప్పిన గుర్తుల ప్రకారం అడవి చేరి ఒక చెట్టు చాటు నుంచి నాలుగు దయ్యాలను చూసి భయంతో వణికిపోతూ కెవ్వుమంటూ అరిచాడు. ఆ మరుక్షణం దయ్యాలు బిలబిలమంటూ వచ్చి అతన్ని చుట్టుముట్టి, ఎవర్రా చచ్చు వెధవా, ఇక్కడికొచ్చి కేక పెట్టి మాకు వినోదభంగం చేశావు అన్నాయి గుడ్లురుముతూ. అవతారం మరింతగా వణికిపోతూ, అది కేక కాదు గురక అన్నాడు. ఆ జవాబుకు దయ్యాలన్నీ విరగబడి నవ్వినాయి. దయ్యాల నాయకుడు అవతారాన్ని మెచ్చుకుని, నువ్వు మంచి హాస్యగాడివిరా అబ్బి, ఇంతకు ఈ అమావాస్య చీకట్లో ఇంత దూరం ఎందుకొచ్చావు అని అడిగాడు. ఇంకా దయ్యాల భయంతో తీరని అవతారం తడబడుతూ, అదృశ్య పీటో కోసం అన్నాడు. ఆ మాటలకు దయ్యాలు ఒక క్షణం ఆశ్చర్యపోయి తర్వాత పగలబడి నవ్వినాయి. వాటి నాయకుడు అవతారం వీపు తట్టుతూ, ఓహో, ఏమి వాక్చాతుర్యం, నువ్వు పుట్టు హాస్యగాడివిరా మనిషి, ఇంతకు పీటో అంటే ఏమిటి అని అడిగాడు. ఆ సరికి దయ్యాల భయం పోయిన అవతారం, టోపీ టోపీ, అదృశ్య టోపీ అన్నాడు. అదా సంగతి, ఇదిగో అంటూ దయ్యాల నాయకుడు గాలిలో చేయి ఊపి చేతికి వచ్చిన ఒక తెల్ల టోపీని అవతారం నెత్తిన పెట్టి, అరే ఒరే మనిషి, మాకు రెండు అమావాస్యలకు సరిపోయేంత వినోదం కలిగించావు కనుక ఆపై అమావాస్యకు ఇక్కడికి రా అంటూ మిగిలిన మూడు దయ్యాలతో గొడ్లగోబగా మారి గాలిలోకి ఎగిరిపోయాడు. అవతారం అదృశ్య టోపీతో ఉత్సాహంగా అక్కడి నుంచి బయలుదేరి తెల్లవారుజాము వేళకు రాజుగారి కోట చేరాడు. అతడు టోపీ ప్రభావం వల్ల కాపలాదారుల ముందు నుంచే నడిచిపోయి రాజుగారి ఖజానాలో ప్రవేశించి అక్కడున్న రత్నాలు, మణులు, బంగారు కాసులు ఒక గోనె సంచిలో వేసి భుజాన వేసుకుని రాజాంతఃపురం చేరాడు. అక్కడ రాజు రాణి చెరొక హంసతూలికా తల్పం మీద పడుకుని గాఢ నిద్రలో ఉన్నారు. గదిలో ఒక మూలగా ఉన్న దంతపు బల్ల మీద రాణిగారి ఏడు వారాల నగలు, రాజుగారి కిరీటం ఉన్నాయి. అవతారం నగలను సంచిలో వేసుకుని బయలుదేరబోతూ, అలివేలు తెలివితేటల వల్లే ఎంత ధనం దొరికింది కానీ దానికి రాణిగారి నగలున్నప్పుడు నాకు నెత్తిన కిరీటం లేకపోవటం వెలితిగా ఉంటుంది అనుకుని కిరీటం తీసుకుని అదృశ్య టోపీ మీద అదిమి పెట్టి టీవీగా నడుస్తూ బయటికి వచ్చాడు. అయితే అలవాటు లేకపోవటంతో అతడికి నెత్తి మీద కొండంత బరువుగా ఉన్నట్టు తోచి కోట ద్వారాన్ని దాటే ముందు కిరీటాన్ని తీసి చేత్తో పట్టుకుని నడవసాగాడు. అతడు కోట ద్వారాన్ని దాటుతూ ఉండగా కాపలా భటులు చూసి, ఒరే, ఎంత ధైర్యం నీకు, రాజుగారి కిరీటాన్నే దొంగిలించుకుపోతున్నావా అంటూ పట్టుకుని పెడరెక్కలు విరిచికట్టి రాజుగారి దగ్గరకు లాక్కుపోయారు. అవతారం నిలువెల్లా కంపించిపోతూ తను కిరీటాన్ని తల మీద నుంచి తీసినప్పుడు దానితో పాటు అదృశ్య టోపీ కూడా బయటకు వచ్చిందని గ్రహించి బావురుమంటూ మనసులో భార్య అలివేలును శాపనార్థాలు పెట్టసాగాడు. రాజు అవతారం వాలకం చూసి అతడంత దుస్సాహసం చెయ్యడానికి కారకులెవరో ఉంటారని ఊహించి కొండయ్య కానుకగా ఇచ్చిన నల్ల టోపీని తల మీద పెట్టుకున్నాడు. ఆయనకు అవతారం భార్యను పెడుతున్న శాపనార్థాలు తెలిసిపోయినాయి. రాజు వెంటనే భటులను పంపి అలివేలును తన సమక్షానికి రప్పించి గట్టిగా ప్రశ్నించిన మీదట ఆమె దురాశ ఓర్చలేనితనం బయటపడింది. రాజు ఆ భార్యాభర్తలిద్దరినీ అప్పటికప్పుడు కట్టుబట్టలతో రాజ్యం వదిలిపోవలసిందిగా ఆజ్ఞాపించాడు. ఈ సంగతి తెలిసాక కోమలి కొండయ్యతో, ఆ అమావాస్య దయ్యాల పుణ్యాన మన కాపురం చక్కబడింది. అలివేలు నీ మీద అవి ఇవి కల్పించి చెప్పి నా మనసు పాడు చేస్తూ ఉండేది అన్నది. కొండయ్య తాపీగా తలాడించి, చూడు కోమలి, అడ్డమైన వాళ్ళందరూ చెప్పే మాటలు నమ్మే అవివేకం అనే దయ్యాలు మనలో ఉన్నంతకాలం అలివేలు కాకపోతే మరొక ఆండాళ్ళు చాడీలు చెబుతుంది. నీ జాగ్రత్తలో నువ్వుండాలి, తెలిసిందా అన్నాడు. కథ సమాప్తం. బేతాళ కథ. ఎదుటివాడి దుఃఖం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు అలౌకిక అద్భుత శక్తులు గల వాళ్ళనెవరినైనా నమ్మి ఏ మహత్కార్యాన్నో సాధించేందుకు రాత్రివేళ ఈ శ్మశానంలో పడరాని పాట్లు పడుతున్నావేమో. అదే నిజమైతే నీ మేలు కోరి నేనొక సలహా ఇవ్వదలిచాను. లోకంలో ఎంతో కొంత మినహాయింపు నియమ నిబద్ధము కాని సంపూర్ణత్వం అంటూ ఉండదు. తపోధనులైన మునులు, యోగులు, సాధువులు, బైరాగులు ఒక్కొక్కసారి తాము సాధించిన శక్తుల విషయంలో భంగపాటుకు గురవుతూ ఉంటారు. అందువల్ల వివేకి అలాంటి వాళ్లను నమ్మే ముందు తగు జాగ్రత్తలో ఉండాలి. ఇందుకు ఉదాహరణగా ఎన్నో అద్భుత శక్తులు గల ఒక బైరాగి ఒకానొక సామాన్య పండితుడి వల్ల పడిన భంగపాటు గురించి చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒక గ్రామంలో భద్రుడనేవాడు వీధి అరుగు మీద కూర్చుని పురాణం చదువుకుంటూ ఉంటే బైరాగి ఒకడు వచ్చి భిక్షాందేహి అన్నాడు. భద్రుడు తలెత్తి బైరాగిని చూసి, నీకు భిక్ష వేస్తే నాకేమిటి లాభం అని ప్రశ్నించాడు. నేను సర్వసంగ పరిత్యాగిని, నా వంటి వాడికి బెచ్చం వేస్తే పుణ్యం వస్తుంది. ఆ పుణ్యం బ్రతికున్నంతకాలము నిన్ను సుఖపెడుతుంది, ప్రాణం పోయాక ఉత్తమ లోకాలకు తీసుకుని వెళుతుంది అన్నాడు బైరాగి. పుణ్యం సంపాదించటానికి పురాణాలు చదువుకోవచ్చు, దేవుడికి నమస్కరించుకోవచ్చు, అవి ఖర్చు లేని పనులు. నీ వంటి వాడికి తిండి పెట్టటం ఖర్చుతో కూడిన పని. నేను అడిగిందిస్తానంటే నీకు బిచ్చమేం కర్మ, కడుపు నిండా తిండి పెడతాను అన్నాడు భద్రుడు. బైరాగివాడి నీకేం కావాలో అడగమన్నాడు. ఎదురింట్లో సత్కారుడనే పండితుడున్నాడు. అతడికి దుఃఖం కలగాలి, అందుకొక వరమివ్వు. నాకేమో సంతోషం కలిగేలా ఇంకో వరం కావాలి. మొత్తం రెండు వరాలు, ఇంతే నాకు కావలసింది అన్నాడు భద్రుడు.
నేను నీకు ఒకే ఒక్క వరమివ్వగలను. అది నీ సంతోషం కోసమైతేనే ఇస్తాను. ఎట్టి పరిస్థితులలోనూ ఎదుటివాడికి దుఃఖం కలగరాదు అన్నాడు బైరాగి. వెళ్ళు వెళ్ళు, నీకు నాకు సమయం వృధా అన్నాడు భద్రుడు చిరాగ్గా. బైరాగి అక్కడి నుంచి కదిలాడు. అంతలో భద్రుడి భార్య లోపల నుంచి వచ్చి, అయ్యో, బైరాగి వరమిస్తానంటే వద్దని పంపేశావు, అదేం తెలివి? ఆ వరాన్ని ఎదురింటి సత్కారుడు పుచ్చుకుని ప్రయోజనం పొందుతాడో ఏమిటో అంటూ కలవరపడింది. భద్రుడు నవ్వి, వెర్రిదానా, వరమిచ్చేటంత మహిమ ఉన్నవాడు ఇలా వీధుల వెంట అడుక్కుంటూ తిరగడు. కోటి విద్యలు కూటి కొరకే అంటారు. తిండి కోసం వాడు బైరాగి వేషం వేశాడు అంతే అన్నాడు. అయితే బైరాగిని అంతసేపు నిలబెట్టి ఎందుకు మాట్లాడావు, వరాలెందుకు అడిగావు అన్నది భద్రుడి భార్య. తిండి పెడతానని ఆశ పెట్టి ఆ తర్వాత గొంతెమ్మ కోర్కెలు కోరి పంపేయడం నాకు సరదా, అదే చేశాను అన్నాడు భద్రుడు నవ్వుతూ. ఒకవేళ బైరాగి నువ్వడిగిన రెండు వరాలు ఇస్తానంటే ఏం చేసేవాడివి అన్నది భద్రుడి భార్య భద్రుడి వంక కుతూహలంగా చూస్తూ. కొందరు బైరాగులకు క్షుద్రశక్తులుంటాయి. అలాంటి వాళ్ళు నన్ను సంతోషపెట్టగలిగినా లేకున్నా ఎదుటివాడికి తప్పక దుఃఖం కలిగించగలరు. వీడలాంటి బైరాగేమో అని ఆశపడ్డాను, కానీ కాదు అన్నాడు భద్రుడు. మెల్లగా నడిచిపోతున్న బైరాగికి మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. ఆయన ఎదురింటి ముందు ఆగి భిక్షాందేహి అన్నాడు. వెంటనే ఆ ఇంటి తలుపులు తెరుచుకున్నాయి. లోపలి నుంచి సత్కారుడు బయటకు వచ్చి బైరాగిని చూసి, ఆహా, నేడెంత సుదినం, ఆడబోయిన తీర్థం ఎదురయ్యింది. చచ్చి స్వర్గాన ఉన్న మా తాతగారి జన్మదినం ఈరోజే. బ్రతికినంతకాలం అతిథి మర్యాదల కోసమే జీవించి అందుకు మా ఆస్తినంతా కరిగించిన ఆయన పుట్టినరోజున మేము ఉడుతా భక్తిగా సత్పురుషుడొకడికి భోజనం పెట్టడం మామూలు. ఆ పని మీదే బయలుదేరబోతూ ఉండగా తమరు కనిపించారు. లోపలకు రండి అంటూ ఆయనను సాదరంగా లోపలకు తీసుకుని వెళ్ళాడు. అక్కడ బైరాగికి సకల మర్యాదలు జరిగాయి. సత్కారుడి తమ్ముడు బైరాగికి కాళ్లు కడిగి ముఖ ప్రక్షాళనానికి నీళ్లందించాడు. సత్కారుడి భార్య ఆయనకు పీట వేసి విస్తరి ముందు పరచి రుచికరమైన వంటకాలు కొసరి కొసరి వడ్డించింది. ఆయన భోజనం చేస్తున్నంతసేపు సత్కారుడి చెల్లెలు భక్తితో వేవన పట్టింది. భోజనమయ్యాక బైరాగి సత్కారుడితో, అతిథి మర్యాదలలో నీ కుటుంబానికి సాటి రాగలవారు లేరు. నాకెంతో సంతోషమయ్యింది. నీకేం కావాలో కోరుకో, తప్పక ఇస్తాను అన్నాడు. సత్కారుడు బైరాగికి వినయంగా నమస్కరించి, అయ్యా, నా సంతోషం కోసం మీకు ఆతిథ్యం ఇచ్చాను. మీ నుంచి ప్రతిఫలం ఆశిస్తే నాది పూటకోళ్ళ ఇల్లవుతుంది. మీ సంతోషమే నా సంతోషం, నాకింకేమీ వద్దు అన్నాడు.
బైరాగి మాటలకు సంతోషించి, నేను నీకు అతిథిని. అతిథి భగవంతుడితో సమానం. భగవంతుడు వరమిస్తానంటే కాదనటం నీకు తగదు. అది అతిథి మర్యాదను భంగపరచటమే అవుతుంది అన్నాడు. అప్పుడు సత్కారుడు తన కుటుంబ సభ్యులందరినీ సంప్రదించాడు. అందరూ ఒక నిర్ణయానికి వచ్చాక సత్కారుడు బైరాగితో, అయ్యా, ఏడాది క్రితం నా తండ్రి పోయాడు. అప్పటి నుంచి నా తల్లి మనోవ్యాధితో మంచం పట్టింది. ఎన్ని మందులు వాడినా ఆమెకు నయం అవడం లేదు. రోజు రోజుకు ఆమె క్షీణించిపోతుంటే మా అందరికీ ఎంతో బాధగా ఉంది. ఆమె మనోవ్యాధి కుదిర్చి ఎప్పటిలా మాతో మసిలేలా చేయగలరా అన్నాడు. ఇది వింటూనే బైరాగి ముఖం గంభీరంగా మారిపోయింది. ఆయన ఏదో ఆలోచనలో పడి కళ్ళు చిట్లించాడు. కాసేపాగి, నాయనా, నువ్వు చాలా మంచివాడివి. నీ మంచితనమే నీకు శాపం కావచ్చు. నీ మంచితనాన్ని విడిచిపెడితే తప్ప నీ తల్లికి నయం కాదేమోనని నా అనుమానం. నీ తల్లి కోసం నువ్వు ఏం చెయ్యడానికైనా సిద్ధంగా ఉన్నావా అని అడిగాడు. మీ మాటలు నాకు అర్థం కావటం లేదు స్వామి అన్నాడు సత్కారుడు. అప్పుడు బైరాగి అతనికి ఎదురింటి భద్రుడి కథ చెప్పి, నిజానికి నా వద్ద ఒక గుళిక ఉన్నది. అది నోట్లో వేసుకున్నాక ఎదుటివాడికి దుఃఖం కలిగించేలాగాను తనకు సంతోషాన్ని కలిగించేలాగాను రెండు వేర్వేరు వరాలు కోరుకుంటే వెంటనే ఫలిస్తాయి. ఒకే వరం కోరుకుంటే ఏదీ ఫలించదు సరికదా, అనర్థం కూడా జరుగుతుంది. నేను నీకు గుళికనిస్తాను. నీ తల్లికి ఆరోగ్యం కోరుకుని సంతోషం పొందు. అయితే ఎదురింటి భద్రుడికి దుఃఖం కూడా కలిగించు. వాడు నీకు దుఃఖం కలిగించాలని పట్టుదలగా ఉన్నాడు కాబట్టి నువ్వు వాడికి దుఃఖం కలిగిస్తే అది తప్పు కాదు అన్నాడు. ఈ మాటలకు సత్కారుడు ఆశ్చర్యపడి, అయ్యా, తమ వద్ద ఇటువంటి గుళిక ఉన్నప్పుడు భద్రుడి ఆతిథ్యాన్ని అంగీకరించి దాన్ని వాడికే ఎందుకు ఇవ్వలేదు? గుళిక ఇచ్చే రెండు వరాలు వాడికి సంతోషాన్ని కలిగిస్తాయి. ఎదుటివాడికి దుఃఖం కలిగించటం నాకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. నా తల్లి అనారోగ్యంతో ఉన్నా నాకు బాధ లేదు. మీ గుళిక నాకు వద్దు అన్నాడు. దానికి బైరాగి కాదన్నట్టు తల ఊపి, భద్రుడికి గుళికను పొందే యోగ్యత లేదు. అందుకే నేను వాడింట ఆతిథ్యం స్వీకరించలేదు. నువ్వు యోగ్యుడివి కాబట్టి నీకీ గుళిక ఇస్తున్నాను. నువ్వు దీనిని కాదంటే అతిథి మర్యాదలను ఉల్లంఘించినట్టే. భద్రుడి వంటివాడు నీ ఇంటి ఎదుట ఉండటం వల్ల నీ యోగ్యతకు భంగం కలగకుండా ఈ గుళికను వినియోగించుకోవటం నీకు వీలు పడుతుంది అంటూ బైరాగి సత్కారుడికి తన వద్దనున్న గుళికను ఇచ్చి వెళ్ళిపోయాడు. సత్కారుడు తటపటాయించకుండా, గుళికను నోట్లో వేసుకుని, నా తల్లి ఎప్పటిలా సంపూర్ణ ఆరోగ్యవంతురాలు కావాలి, నా ఇల్లు ఒక అద్భుత భవనంగా మారిపోవాలి అన్నాడు. ఇది విని సత్కారుడి కుటుంబ సభ్యులందరూ కంగారుపడి, అయ్యో, రెండు వరాలు మనకు మేలు కలిగించేవే, ఇప్పుడే అనర్థం జరుగుతుందో ఏమిటో అన్నారు. అంతలో అక్కడికి ఒక వృద్ధురాలు చకచకా నడుచుకుంటూ వచ్చి, ఏమిట్రా అంతా ఎక్కడున్నారు? ఆకలితో నకనకలాడిపోతున్నాను, నాకేమైనా భోజనం ఏర్పాట్లున్నాయా లేవా అంటూ అందర్నీ గతమాయించింది. చక్కని ఆరోగ్యవంతురాలిగా వచ్చిన తల్లిని చూసి సత్కారుడు పరమానందం చెంది, అమ్మా, నువ్వు మళ్ళీ మామూలు మనిషివి అయ్యావు, నాకెంతో సంతోషంగా ఉంది అని భార్య వైపు తిరిగి, అమ్మకు భోజనం ఏర్పాట్లు చూడు అన్నాడు. సత్కారుడి భార్య అక్కడి నుంచి కదలబోయి, ఇదేమిటి, మన ఇల్లు పూర్తిగా మారిపోయింది, వంటిల్లు ఎక్కడో వెతుక్కోవాలి అన్నది. సత్కారుడితో సహా అందరూ తమ ఇల్లు అద్భుత భవనంగా మారిపోవడం గమనించి బయట నుంచి చూస్తే ఎలా ఉంటుందో అన్న కుతూహలంతో వీధి వైపుకు వచ్చారు. అప్పుడు ఎదురింటి భద్రుడు సత్కారుడికి పట్టిన అదృష్టం కళ్ళారా చూసి భరించలేక అరుగు మీద కూర్చుని ఆగని కన్నీళ్లను పై పంచెతో తుడుచుకుంటున్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, బైరాగి ఎంతో కొంత అద్భుత శక్తులు కలవాడనడంలో సందేహం లేదు. అయితే అతడు తాను పరిపూర్ణ శక్తిమంతుడినన్న భ్రమతో ఉన్నట్లు కనపడుతున్నాడు. తాను ఇచ్చే గుళిక వల్ల రెండు వరాలు లభ్యమవుతాయని, అందులో ఒకటి తన సంతోషానికి కోరుకోవాలని, రెండవది ఎదుటివాడి దుఃఖం కలిగేందుకు కోరుకోవాలని సత్కారుడికి చెప్పాడు. అంతేకాక రెండు వరాలు తన సంతోషానికే కోరుకుంటే అనర్థం వాటిల్లుతుందని కూడా హెచ్చరించాడు. అయినా సత్కారుడు రెండు వరాలు తన సంతోషానికే కోరుకున్నా ఎలాంటి అనర్థం జరగకపోగా రెండూ ఫలించాయి. ఈ కారణం వల్ల బైరాగి తాను సాధించాననుకుంటున్న అద్భుత శక్తుల విషయంలో భంగపాటు చెందినట్టే కదా. ఇక సత్కారుడి మాటకొస్తే అతడు బైరాగి హెచ్చరికను ఎందుకు పాటించలేదు? అతడికి బైరాగి అద్భుత శక్తుల విషయంలో నమ్మకం లేదని అనుకోవలసిందే కదా. ఈ సందేహాలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, జరిగిన దాన్ని సునిశ్చితంగా పరిశీలించినప్పుడు బైరాగి సత్కారుడు ఇద్దరికీ ఇద్దరు ఎట్టి పరిస్థితులలోనూ అధర్మానికి ఒడిగట్టని వాళ్ళని తేలుతుంది. తనకు భిక్ష వేయకపోగా అవమానకరంగా మాట్లాడిన భద్రుడిని బైరాగి తనకు తానుగా శపించగలడు. కానీ అతడా పని చేయలేదు. అటువంటి ధర్మపరుడు మరొకరి ద్వారా భద్రుడికి దుఃఖం కలిగేలా చేస్తాడనుకోవడం సందర్భశుద్ధి అనిపించుకోదు. అయితే అతడు తానివ్వదలచిన రెండు వరాల్లో ఒకటి తన సంతోషానికి, రెండవది ఎదుటివాడి దుఃఖానికి కోరుకోవాలని సత్కారుడితో చెప్పడం అతడి ధర్మగుణాన్ని పరీక్షించేందుకు మాత్రమే. ఇది గ్రహించటం వల్లనే పండితుడైన సత్కారుడు కుటుంబ సభ్యులు వారిస్తున్నా వెనక తనకు సంతోషం కలిగించే రెండు కోర్కెలు కోరుకున్నాడు. అవి ఫలించినాయి. ఈ కారణం వల్ల బైరాగి తాను అద్భుత శక్తులు కలవాడనే భ్రమతో ఉన్నాడనుకోవడం నిజం కాదు. ఇక భద్రుడి ప్రవర్తన విషయానికొస్తే అలాంటి అసూయాపరులు లోకంలో కోకొల్లలు. తన ఇంటి మామిడి చెట్టు ఒక పిందె వేసి ఎదుటివాడి ఇంటి చెట్టు రెండు పిందెలు వేస్తే వాళ్ళు పోరుమంటూ దుఃఖించగలరు. వాళ్ళు పుట్టుకతోనే శాపగ్రస్తులు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.